హాయ్ దోస్తులు, welcome to daily vlog channel. ఇలా మన అంజిమామ వచ్చిండు. అయితే ఇలా వీడియో ఏంటంటే, మాకు ఒక దోస్తు ఉండే, చెప్పరా అని గురించి.
వాని పేరు రాజేష్. వాడు ఇన్ని రోజులతోటి మాతోటి మంచిగా కలిసిమెలిసి ఉండే. వానికి ఇక ఆర్మీ జాబ్ వచ్చి ఉండే. వాడు పోయిండు.
వేయండు
వాడు పోయినాక మంచిగా వచ్చినాక మంచిగా కలుద్దాంరా, నేను మిమ్మల్ని మర్చిపోతానురా అనుకుంటా అన్నాడు.
అన్నాడు.
అన్నాక సరే తీ, ఎప్పటికి మర్చిపోగలరా, మనం ఎప్పటికైనా కలిసి ఉండాలిరా మనం ముగ్గురం అని చెప్పిన. సరే అన్నాడు. ఇక పోయి మళ్ళా నిన్న వచ్చిందట వాడు. వాడు నిన్న వచ్చినాక మాకు ఫోన్ చేయలే. మాకు ఘోరంగా బాధ అనిపించింది, ఘోరంగా బాధ అనిపించింది. సరే అన్నాడు. ఇక పోయి మళ్ళా నిన్న వచ్చిందట వాడు. వాడు నిన్న వచ్చినాక మాకు ఫోన్ చేయలే. మాకు ఘోరంగా బాధ అనిపించింది. వాడు ఇక మళ్ళా అజయ్ మొత్తం తిరిగి వాని కోసం బాగా తిరిగిండు. వాడు సర్టిఫికేట్ అనుకుంటా సంథింగ్ సంథింగ్ అటు మీ సేవలో అనుకుంటా మొత్తం బాగా తిరిగినాం. కానీ అయినా కానీ వాడు ఇప్పుడు పట్టించుకుంటాడు. ఇక మళ్ళీ మేము ఏమన్నా స్టోరీలు పెట్టినా చూస్తాడు కానీ నాకు ఇంత ఇగో నాకు ఇంతవరకు అయితే వాడు ఫోన్ చేయలే. వచ్చినా మామ అని కూడా ఫోన్ చేయలే నాకు.
ఇక్కడ ఉన్నప్పుడు మేము ముగ్గురమే, ఎటు తిరిగినా మేము ముగ్గురమే, ఎటు పోయినా మేము ముగ్గురమే, ఎవరు రాకపోయేది. వానికి ఏదైనా అయినా నేను పోతుంటే నాకు ఏదైనా వాడు వస్తుండే. కానీ ఇట్లా చేస్తారని ఎన్నడూ అనుకోలే మేము. మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చేస్తాడు ఇట్లా అవుతారని ఎన్నడూ అనుకో. ఎందుకంటే వాని కోసం మేము ఏదైనా చేసాం, మర్చి మర్చిపోడు కదా అనుకున్నాం. కానీ మస్తు బాధ అనిపిస్తుంది. అలా వచ్చి ఇంటికాడ ఉండి కూడా ఫోన్ చేస్తలేడు, మెసేజ్ చేస్తలేడు, ఉండి కూడా ఫోన్ చేస్తలేడు, మెసేజ్ చేస్తలేడు.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు.
వా
దోస్త అను మనకు మనం దోస్త అనుకున్నాం కాబట్టి మనకు బాధ అనిపిస్తుంది. వాళ్ళ లెక్కలు అనుకుంటే మనకు బాధ ఎందుకు, మనం కూడా వాళ్ళ లెక్కలే లైట్ తీసుకొని ఇడిచిపెట్టుంటే.
వాళ్ళూరు మా ఊరు ఒక కిలోమీటర్ కూడా లేదు కానీ వాడు రమ్మన్నా కూడా వాడు ఇక వచ్చినా కూడా అత్తలేడు వీడికి. అట్లా బాధ అనిపిస్తాను మాకు.
రమ్మన్నాడు నాకు ఫోన్ చేసిండు, వీడు కూడా నాతోనే ఉంటాడు, మేము ముగ్గురం ఒక్కనే ఉంటాం. మీకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలే, నాకు అది బాధ అనిపిస్తుంది, చేయలే నాకు అది బాధ అనిపిస్తుంది. నాకు చేసినప్పుడు ఈయన కూడా చేయొచ్చుగా అట్లా. నీకు ఎందుకు చేయలేక మరి?
నేనేమో వాడు అసలు మెసేజ్ నేను నేనే నిన్న ఫోన్ చేసిన వానికి వాడు మెసేజ్ చేసిండు ఓన్లీ మెసేజ్. మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలే ఫస్ట్. తర్వాత లిఫ్ట్ చేసిండు, మాట్లాడిండు. ఎప్పుడు వస్తున్నారా అంటే రేపు నైట్ వస్తానా పది వరకు వస్తా అని చెప్పిండు. సరే తీరా అంటే ఇక డైరెక్ట్ ఇక ఫోన్ కడిగేసిండు, ఏం మాట్లాడలే, కడిగేసిండు, ఏం చెప్పలే. సరే తీరా ఉంటానా అంటే ఇక వానికి మాట్లాడబుద్ధి అవుతుంది కావచ్చు అని సరే తీ అని సపరేట్ ఉన్నా ఇక. కానీ ఇన్ని రోజుల నుంచి ఇంత దోస్తాన్ని చేసినాం, ఇంత కథ చేసినాం, కానీ ఇంత మారిపోతాడని అస్సలు అనుకోలే మేము.
అస్సలు అనుకోలేదు మేము కూడా. అని పైసలు అడగాం, మేము ఏం అడగాం, కానీ ఇక వాని
ఓ రూపాయి ఏమన్నా పెడతాం, వానికి ఏమన్నా ఆపద వస్తే రెండు నిమిషాలు ఉంటా నేను.
ఉంటాం అట్లా. కానీ ఇక వానికి కష్టం మేమే కానీ ఇక వానికి మాతో ఉండాలని లేదు, లేకపోతే ఏం చెప్తాం.
అట్లా నడుస్తుంది ఇప్పుడు. చెప్పు.
ఇక కొన్ని రోజులు అయినాక వానికే తెలిసి వస్తుంది ఇక.
అప్పుడు తెలుస్తుంది దానికి అర్థమవుతుంది.
ఇక ఇబ్బంది వానికి తెలిసి వచ్చేదాకా మనం సైలెంట్గా ఉండాలి ఇక అంతే.
అందుకే ఇక సప్పుడేకనే ఉంటున్నాం మేము.
కానీ అవ్వదాకా మాత్రం వాళ్ళ
వస్తుంది, లేకపోతే మాకేం బాధ, వాళ్ళకు కూడా మేము కూడా లైట్ తీసుకుని ఉంటాం. దోస్తాన్ని చేసినాం కదా, మన మనం దోస్తాన్ని చేస్తే మనం ప్రాణం ఇస్తాం వాళ్ళకైనా అట్లా.
పానం ఇత్తాం ఇత్తాం కూడా.
ఇక్కడ కూడా మనం ఫోన్ చేస్తారు,
నాకు ఇంకా ఫోన్ వేయలే అసలు, నీకన్నా మూడు సార్లు చేసిండు ఫోన్.
ఫోన్ చేయక నేను మాట్లాడు మాట్లాడు లౌడ్ స్పీకర్ పెట్టు. పేరు కూడా పాపం మా అంజమ్మ ఎట్లా ఫీడ్ చేసుకున్నాడు చూడు, మాట్లాడతా చూడు. మాకేమో అంత ప్రేమ ఉంది దాని మీద, వానికి ప్రేమ లేదు.
హలో,
ఫోన్ చేస్తే రావట్లేదు.
ఎప్పుడు చేసినావు?
ఎవరి రెండు సార్లు చేసిన చూడు ఒకసారి.
ఆహా,
ఏం చేస్తారు?
ఇక ఏమున్నది ఏం లేదు. ఎప్పుడు వచ్చినావు?
నైట్ వచ్చిన, నైట్ పన్నెండు అయింది.
పన్నెండు అయిందా?
ఉమ్.
మరి ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తలేవు మరి.
ఫోన్ చేస్తాను, ఫోన్ చేసిన, ఫోన్ చేస్తేనే రావట్లేను.
నువ్వు చేసినావా?
నేను ఇవ్వదా ఎంత పదింటికి ఏమో లేచిన, పది తొమ్మిది గంటలకు ఏమో లేచిన అంతే.
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
నేను పన్నెండు గంటలకు వచ్చిన.
పన్నెండు వచ్చి ఎప్పుడు ఫోన్ ఎప్పుడు ఫోన్ చేసినావు నాకు?
ఇప్పుడు నైట్ అన్న ఫోను.
నేను ఏమని చెప్పినా నీకు?
నైట్ నైట్ ఎట్లా చేస్తారా? నైట్ పన్నెండు ఒకటి అవుతుంది, ఒకటి అవుతుంది.
ఇగో నీకు మాట్లాడబుద్ధి అయితే మాట్లాడు, లేకపోతే లేదు. ఇక నీకు నీకు మాట్లాడబుద్ధి అని నేనేం చేయలేను.
ఎందుకు ఫీల్ అవుతారు ఇప్పుడు నేను అన్నారా? ఎందుకు ఫీల్ అవుతారు ఇప్పుడు నేను అన్నారా?
నువ్వు ఎందుకు ఎదురు దిగుతున్నావు ఇక? నీకు మా ఇక మంచిగా చెప్తున్నా, మా మాట్లాడబుద్ధి అయితే మాట్లాడు ఇక, లేకపోతే లేదు.
ఏమైంది? ఏం ఏం నేను ఏమన్నా అన్నారా ఇప్పుడు? సరే, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు. ఏం చేయమంటావు చెప్పురా.
పండుకో, పండుకుంటా అంటే ఇక
అరే, ఎందుకు ఇద్దరు కొడుతున్నావురా?
పండుకో పండుకో, నిమ్మలంగా పండుకో. మరి పోయి వచ్చినావుగా, ప్రయాణం చేసి వచ్చినావుగా, పండుకో. ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్ వీడియోలో చూద్దాం. దబన వచ్చేది ఉంటే మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. ఇక రాకపోతే ఇక ఈడ ఎండ్ చేస్తాం మేము. అంతే ఫ్రెండ్స్, బాయ్.